Hi guys, welcome back to our channel Chetti vlogs. Today మనం చాలా పెద్ద ట్రిప్ అయిపోతున్నాం. కాకపోతే వన్ డే ట్రిప్పే. అదేంటంటే ఒక్క రోజులో 4 పుణ్యక్షేత్రాలు మనం దర్శించుకోబోతున్నాం. ముందుగా మా దుబ్బాకలో మారమ్మ టెంపుల్ని దర్శించుకొని సిద్దిపేటలో టిఫిన్ చేసి వీడిని తీసుకొని వెళ్ళిపోతున్నాం. ఇప్పటిదాకా లేనివాడు ఎట్లా వచ్చారనుకుంటారా, వీడు సిద్దిపేటలో కలిసిండు. ఇప్పుడు మనం కొలనుపాక జైన్ టెంపుల్ వచ్చినాం. ఈ టెంపుల్కి 1800 సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. కాకపోతే ఫోన్లో అలౌ చేయమని చెప్పేశారు. అక్కడ జెండా కనబడుతుంది చూడండి, అది సంవత్సరానికి ఒకసారి చేంజ్ చేస్తారు. దానికి వేలంపాట ఉంటుందంట, 20-30 కోట్లు ఉంటుందంట వేలంపాట. ఇక సెకండ్ లొకేషన్ వచ్చేసి 13వ శతాబ్దంలో నిర్మించినటువంటి కాకతీయులు నిర్మించినటువంటి రేణుకాచార్య స్వయంభూలింగ సోమేశ్వర క్షేత్రానికి వచ్చేస్తున్నాం. ఇదిగోండి చూడండి, ఎంట్రన్స్ ఎంత చాలా బాగుందో. రావడమే మంచిగా పచ్చదనంతో ఉన్నది టెంపుల్. ఇక్కడ మొత్తం ఇన్స్క్రిప్షన్స్ ఉన్నాయి చూడండి, చూపిస్తాను మీకు. మొత్తం హిస్టరీ రాశారు. కన్నడలో ఉందా లేకపోతే సంస్కృతం ఉందా అర్థమైంది. విగ్రహాలు చాలా బాగానే ఉన్నాయి, ఏర్పడతలేదు. అడుగడుగున విగ్రహాలే ఉన్నాయి. యాక్చువల్ చెప్పాలంటే పక్కన మొత్తం లింగాలే ఉంటాయండి ఇంకా అడుగడుగున, కానీ అట్లా లాకేసారు. మొత్తం విగ్రహాలే. మస్తు దేవతలు ఉన్నాయి ఇక్కడ, దేవతామూర్తుల విగ్రహాలు చాలా బాగున్నాయి. మస్తు అంటే మస్తు ఉన్నాయి. ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది. మళ్ళా దేవతలందరూ ఒక్కదాని పైన ఒక్క జాగాలోనే ఉంటారు చూడండి, అట్లా బాగున్నాయి అన్నట్టు. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ మీకు కనబడుతుంది చూడండి, ఈ ఒక్కటే శిల్పం పైన ఎన్ని విగ్రహాలు ఉన్నాయి చూడండి దేవుళ్ళి. నాకు మెయిన్గా ఈ ఆహ్లాదకరమైన వాతావరణం చాలా బాగా నచ్చింది. పచ్చని చెట్లతో చాలా అందంగా ఉంది. చూడండి ఎంత వైడ్ ప్లేస్ ఉందో, గార్డెనింగ్ చాలా బాగుంది కదా. మధ్యలో అది నంది ఎంత బాగుంది చూడండి. ఒక చిన్న మండపం, ఇది ఎంట్రన్స్. కాకపోతే మనకి ఇప్పుడు ఇట్లా సైడ్ నుంచి పంపిస్తున్నారు. చూడండి చాలా విగ్రహాలు నేలపైన పడిపోయి ఉన్నాయి. మీకు తెలుసు చరిత్రను ఎవరు నాశనం చేద్దామని చూసారో, కాకపోతే అది నాశనం కాదు. ఎవరు ఈ టెంపుల్ పైన దాడి చేశారో మీ అందరికీ సుపరిచితమే, స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి. ఇక్కడ నంది చూడండి, శివునికి ఎదురుగా ఎంత బాగుందో. యుద్ధం చేసిన వీరులని వీరగాలు అంటారు కదా, ఆ విగ్రహాలు కూడా ఇక్కడ బాగున్నాయి. అది నాకు బాగా నచ్చింది. వీరులే పెట్టుకోవడం చాలా గ్రేట్ కదా.
ఇదే మెయిన్ గుడిలోకి ఎంట్రీ. మనం లోపలికి వెళ్తున్నాం, చూద్దాం పదండి. అయితే ఇక్కడ ప్రతి అడుగడుగున శివలింగాలే ఉంటాయి. దాదాపు కోటి లింగాలను ఇక్కడ ప్రతిష్ఠించినట్టు చరిత్ర చెప్తుంది. ఒక 1000 తక్కువ పడితే ఒక లింగానికి అలాగే చెక్కారంట 1000 లింగాల్ని. రావడం రావడమే ఎంట్రీ చూడండి, నందితో ఎంత బాగుందో. ఒక శివలింగం, పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహం. ఈ టెంపుల్కి దాదాపు 1300 నుంచి 1500 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ టెంపుల్ వీరశైవ లింగాయత్ ధర్మాన్ని పాటిస్తుంది. ఎక్కువ కర్ణాటక నుంచి చాలామంది భక్తులు వస్తారు. తెలంగాణ గవర్నమెంట్ ఈ గుడిని సరిగా పట్టించుకోవట్లేదు. అయితే ఈ స్వయంభూ లింగం నుంచి రేణుకాచార్యుడు ఉద్భవించాడని ఈ ప్రజల నమ్మకం అన్నట్టు. అదిగోండి స్వయంభూ సోమేశ్వర లింగాన్ని దర్శించుకోండి. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఇంతటితో శ్రీ కొలనుపాక సోమేశ్వర స్వయంభూలింగ క్షేత్రాన్ని మనం దర్శించుకోవడం జరిగింది. Now we are heading to Yadagirigutta. కానీ మన తెలంగాణ వచ్చినాక కేసీఆర్ గవర్నమెంట్ Yadagirigutta ను చాలా డెవలప్మెంట్ చేసింది. ఏపీకి తిరుపతి ఎలాగో మన తెలంగాణకు yadagirigutta కూడా అలాగే డెవలప్ చాలా బాగా చేశారు.
ఇదంతా పార్కింగ్ ప్లేసు. కొండపైన కాటేజెస్ రూమ్స్ బుక్ చేసుకున్నాం వాళ్ళకు. మన car నీడకు పార్క్ చేసుకున్నాం. కొండపైకి ఉచిత బస్సు కోసం వెయిట్ చేస్తున్నటువంటి భక్తులు. కానీ
అదిగో మన yadagirigutta లక్ష్మీనరసింహస్వామి టెంపుల్.
చూసుకుంటూ పోతున్నాం, బస్సు వస్తలేదు. వాడు ఎట్లా నడుతున్నాడు చెప్పాలి.
దాదాపు 30 మినిట్స్ దాకా వెయిట్ చేసినాం. 4 బస్సులు కొండ నుంచి కిందికి వచ్చాం, కానీ పోయేటప్పుడు 3 బస్సులు పైకి వెళ్ళినాయి, కాకపోతే ఫుల్ వెళ్ళినాయి అన్నమాట. ఎవరు ఆపలేరు, మంది చాలామంది ఉన్నారు అన్నట్టు. సో మేము ఇక ఏమైతే అట్లయిందని చెప్పేసి నడుచుకుంటూ పోతున్నాం. ఇక ఒక్క బస్సు కూడా రావట్లేదు, మరి ఏం చేద్దాం.
మేము నడుచుకుంటూ పోతున్నాం, మరి బస్సు ఆపుతలేడు. ఈ వ్రత మండపం ఇట్లా ఎక్కి ఇట్లా తిరిగి ఇట్లా పోవాలి.
అదిగో మనం ఆ ఫ్లైఓవర్ మీకించి వచ్చినాం, అక్కడ కింద నుంచి వచ్చినాం అన్నమాట. ఇగో ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళి రైట్ సైడ్ తీసుకొని మళ్ళీ లెఫ్ట్ క్రాస్ తీసుకోవాలి.
ఎవరు నడుస్తారు, మేమే నడుస్తున్నాం.
ఎండ చంపుతున్నది, నెత్తి మీద ఖర్చు పెట్టుకొని వెళ్ళిపోతా ఉన్నా.
వచ్చేసాం. ఇది పాత రూట్లో వచ్చిండే, ఇంతకుముందు 2021లో వచ్చినట్టు.
ఇది ఆలయం యొక్క ఎంట్రీ యొక్క ఆర్చ్ ఎంత బాగుంది చూడండి, చాలా బాగా చెక్కారు కదా.
బస్ స్టాండ్ ఇదంతా క్యూ కాంప్లెక్స్.
మేము కొండపైకి వచ్చిన తర్వాత ఆర్చ్ లోపలికి ఎంట్రీ అయినాం, బస్సులు వచ్చినాయి. అట్లున్నది మన అదృష్టం. అయితే మనది స్పెషల్ ఎంట్రీ దర్శనం నుంచి పోతున్నాం, మన ఫ్రెండు పంపిస్తున్నాడు కదా. సో కొండపైకి ఇంకెక్కాలి, మంచి ఛార్జింగ్ వెహికల్ ఎక్కినాం, అతనే తీసుకెళ్తున్నాడు.
చాలా బాగుంది ఈ రైడ్, ఫ్రీ ఆఫ్ కాస్టే. విఐపీలకు, కొంచెం ముసలోళ్ళకు, వాళ్ళ వీళ్ళకు జర బాగా ఇది పనిచేస్తుంది అన్నట్టు. ఛార్జింగ్ వెహికల్ కదా. Free ride with zero pollution.
వచ్చేసాం, దగ్గర దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ ఆపేసి లోపలికి వెళ్ళాలి రైట్ సైడ్. ఇక్కడ నుంచి ఎంట్రీ. ఇక మనం యాక్చువల్లీ ఇల్లు వస్తాం, నార్మల్ దర్శనం వచ్చేటోళ్ళు వీళ్ళందరూ. అక్కడ డార్మిటరీ ఉంది చూడండి. నా ఫ్రెండ్ జాబ్ చేస్తాడు అనమాట ఇదే టెంపుల్లో. దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది, సూపర్ జరిగింది.
దర్శనం అయిన తర్వాత మనం అక్కడ నుంచి ఎగ్జిట్ అవుతాం. అక్కడ నుంచి ఎగ్జిట్ అయ్యి ఇలా తీసుకొని అలా స్ట్రేట్కి వెళ్ళి మళ్ళీ రైట్ సైడ్ వెళ్ళిపోవాలి కిందికి వెళ్ళాలంటే. చాలా ప్లెజెంట్గా ఉంది ప్లేస్ మొత్తం. ఇక్కడ ఫోటో సెషన్ నడుస్తుంది, మొత్తం ఫోటోలు దిగుడే. ఈ దర్వాజా కాడ బాగా దిగుతారు ఈ గోపురం దగ్గర. వ్యూ పాయింట్ అయితే మస్తు ఉంది ఈ ఏరియాలో బ్యాక్ సైడ్.
ఇది గంధమల్ల రిజర్వాయర్ అంట, Yadagirigutta దగ్గర కట్టిర్రు. నేను బస్వాపూర్ రిజర్వాయర్ అనుకున్నా, కాకపోతే అది ఇంకా దూరం అంట, మధ్యాహ్నం అంట. ఇదిగోండి, ఇది మొత్తం Yadagirigutta టౌన్. ఆ వే నుంచి మనం వచ్చినాం, అటు రైట్ సైడ్ వెళ్ళినాం పార్కింగ్ కోసం. అక్కడ నుంచి అందరు నడుచుకుంటూ వస్తారు. ఇక్కడ వర్షం పడితే నానకుండా వాటర్ ప్రూఫ్ టెంట్ వేశారు. ఇక్కడ కోతుల బెడద చాలా బాగా ఎక్కువ ఉంది. కాకపోతే ఇక్కడ కూడా ఫొటోస్ మంచిగా దిగచ్చు. స్వామివారి గోపురం కనబడేలా ఫోటో దిగాలంటే ఈ లొకేషన్లో దిగండి, చాలా బాగా అనిపిస్తుంది. చాలా మంచిగా ఉంది. ఇదంతా మాడవీధులు అన్నట్టు చుట్టూ దేవునికి ఊరేగింపు కోసం.
శివాలయం ఇది. వైష్ణవాలయం దగ్గర శివాలయం ఉండడం చాలా గ్రేట్.
శివాలయం లోపల
అక్కడ ప్రసాదాల కౌంటర్ ఉంది లెఫ్ట్ సైడ్, అక్కడ నుంచి టచ్ చేసినాము.
పోతున్నాం. బస్ స్టాండ్ పోయి బస్ ఎక్కి అటు పోయి కారు ఎక్కిపోవాలి.
దర్శనం తర్వాత మేము దిగినటువంటి కొన్ని ఫోటోలు. కొండపైకి బస్సులో ఎలాగో రాలేం కదా, ఇప్పుడు కిందికైనా వెళ్దాం, ఉచితమే కదా. జర దయచేసి ఆడోళ్ళు ఆధార్ కార్డు తీసుకొని వచ్చి మళ్ళీ మాకు ఫ్రీ కదా అనకూరి.
దర్శనం చాలా బాగా జరిగింది. వెళ్ళిపోతున్నాము way to swarnagiri. Car ఇప్పుడే పార్కింగ్ చేసినాం. We are at Swarnagiri temple.
Parking fee వచ్చేసి 50 రూపాయలు తీసుకున్నారు మనకు.
పైకి ఎక్కాలి, ఇక్కడికి వెళ్ళాలి. ఎంట్రీ పెద్ద పాదాలు ఉన్నాయి, శ్రీవారి పాదాలు లెక్క సెట్ చేశారు అన్నట్టు.
ఎంట్రీ చాలా బాగా డిజైన్ చేశారు. స్టెప్స్ ఎక్కుంటూ పోయే ఫీలింగ్ చాలా బాగుంది, అలిపిరి నుంచి మనం ఎక్కినట్టు. ఇది మెయిన్ టెంపుల్, ఇది లోపల ఉంటుంది. మొబైల్స్ పెడితే 5 రూపీస్, స్పెషల్ దర్శనం 50 రూపీస్, 200 రూపీస్ ఇలా ఉంది. కాకపోతే ఈ టెంపుల్ నైట్ టైంలో చాలా బాగుంటుంది. దర్శనం మాకైతే చాలా బాగా జరిగింది. మొత్తం ప్రైవేట్ సెక్యూరిటీ ఉంటారు ఇక్కడ, మంచి నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నారు. ఇది ఆంజనేయ విగ్రహం చాలా బాగుంది, రాతితో చేసింది. పక్కనే పుష్కరిణి ఉంటుంది. ఇది కూడా చాలా మంచి డిజైన్ చేశారు. మంచి ప్యూర్ వాటర్ ఉంటాయి. మధ్యలో ఆ విష్ణుమూర్తి పడుకున్నట్టు చాలా బాగా డిజైన్ చేశారు. మంచిగా ఉంది ఇది చూడడానికి. చూడండి ఒకసారి.
swarnagiri దర్శనం పూర్తయింది. పదండి ఇక ఇంటికి వెళ్దాం.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది ఎగ్జిట్. ఇంత మనం రైట్ సైడ్ నుంచి ఎంట్రీ అయినాం.
ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.